సనాతన ధర్మం అంటే ఏంటో డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ చెప్పాలని డిమాండ్ చేశారు మాజీ ఎంపీ harsha kumar. రాజ్యాంగాన్ని కాదని మన ధర్మాన్ని తీసుకురావడమే సనాతన ధర్మమా అని ఆయన కడపలో ప్రశ్నించారు. ఇప్పటికీ అనేక ఆలయాల్లోకి దళితులను రానివ్వబోరని, వాటిపై పవన్ కళ్యాణ్ ఎలాంటి చర్యలు తీసుకుంటారో చెప్పాలన్నారు మాజీ ఎంపీ. ఊగిపోతూ మాట్లాడితే జోకర్ అనుకునే ప్రమాదం ఉందన్నారు. డిప్యూటీ సీఎం హోదాకు పనికిరారంటూ కీలక విమర్శలు చేశారు harsha kumar. తిరుమల లడ్డు కల్తీ జరిగిందనడానికి సాక్ష్యం ఏంటని ప్రశ్నించారు.
రెచ్చిపోతూ మనకి టీవీల్లో నాటిల్లోనూ కనిపించాడు పవన్ కళ్యాణ్ గారు. నిజంగా అడుగుతా ఉన్నాను, సనాతన ధర్మం ఏంటో మీరు విపులీకరించండి, సనాతన ధర్మం ఏంటో చెప్పండి. ఒకవేళ హిందూ సనాతన ధర్మంలో వర్ణ వ్యవస్థ లేకపోతే పంచమ వ్యవస్థ ఇవన్నీ కూడా పాత వ్యవస్థలు మీరు ఉండాలని కోరుకుంటున్నారా, లేకపోతే మనుధర్మశాస్త్రాన్ని తీసుకురావాలని మీకు ఏమన్నా విశ్వ హిందూ పరిషత్ వాళ్ళు నూరిపోసారా? భారత రాజ్యాంగాన్ని కాదని మనుధర్మశాస్త్రాన్ని తీసుకురావడానికి మీరు సనాతనం అని చెప్పి అంటున్నారా? ఒకవేళ మనుధర్మశాస్త్రాన్ని హిందువులే ఆచరించరు, మరి సనాతన ధర్మం ఏంటో మాకు చెప్తే దాని మీద మాకు కూడా కొంచెం క్లారిటీ ఉంటుంది. మీ యొక్క సనాతన ధర్మం గురించి.